వీడియో పంపండి, బహుమతి పొందండి. వాగ్దేవి క్రియేషన్స్ ఆధ్వర్యంలో కీర్తిశేషుల చెన్నాప్రగడ సుబ్రహ్మణ్య శర్మ, కనక సత్యవతి స్మారక బాలకృష్ణుల వేషధారణ పోటీలు ఆగస్టు 16న శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని చిన్ని కృష్ణుల వేషధారణ పోటీలను నిర్వహిస్తున్నాం. ఇందుకు మీరు చేయవలసిందల్లా 10 సంవత్సరాల లోపు పిల్లలను చిన్ని కృష్ణుడు, రాధలుగా అలంకరించి వారితో చిన్న చిన్న పద్యాలు, శ్లోకాలు, డైలాగులు చెప్పించి మీ మొబైల్ను నిలువుగా పెట్టి ఒక నిమిషంలోపు వీడియో తీసి మాకు పంపించండి. నచ్చిన వీడియోలను వాగ్దేవి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఎవరికైతే ఎక్కువ వ్యూస్ వస్తాయో వారికి నగదు బహుమతులతో పాటు మెమెంటో, డిజిటల్ సర్టిఫికేట్స్ అందజేస్తాం. కావున మన సంస్కృతి సంప్రదాయాలను నేటి తరం పిల్లలకు పరిచయం చేసే కార్యక్రమంలో మీరు భాగస్వాములు కండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. ప్రథమ బహుమతి 1000 రూపాయలు, ద్వితీయ బహుమతి 500 రూపాయలు, తృతీయ బహుమతి 300 రూపాయలు, ప్రోత్సాహక బహుమతులు 2, ఒక్కొక్కరికి 100 రూపాయలు. వీడియోలు పంపాల్సిన వాట్సాప్ నెంబర్ 9951185876. వివరాలకు సంప్రదించండి 9440587567. మీ వీడియోలను పంపాల్సిన చివరి తేదీ 10/8/2025. Co sponsor SK Khader Basha, Ojili మండలం.